హైదరాబాద్ లో కంప్లీట్ గా హైడ్రా గురించే చర్చ గత కొద్ది రోజులుగా, అది రోజు రోజుకి పెరిగిపోతుంది. కారణం ఏంటి అంటే పేదల వరకు వచ్చేసింది హైడ్రా. ఇప్పుడు మూసీ ప్రక్షాళన కోసమో, మూసీ సుందరీకరణ కోసమో ఆ చుట్టుపక్కల ఉన్న పేదలు నిర్మించుకున్న ఇళ్లను కూడా కొట్టి పారేస్తున్నారు. వాటన్నిటిని కూడా అక్కడి నుంచి వాళ్ళకి టూ బిహెచ్కేలు ఇస్తా అక్కడ తరలిస్తున్నారు. అయితే ఇప్పుడు నిన్న మొన్నటి వరకు కాస్తంత సైలెంట్ గా ఉన్న ప్రతిపక్షాలు వాళ్ళకి అండగా నిలుస్తున్నాయి. ఒక పక్క భారతీయ జనతా పార్టీ కానీ లేదంటే బీఆర్ఎస్ కానీ ఆ బాధితుల పక్షాన మేమున్నామంటూ ముందుకొస్తున్నారు. ఆ మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, రక్షణగా మేము ఉంటామంటూ హామీ ఇస్తున్నారు. అదే నేపథ్యంలో ఇప్పటికే హైకోర్టు దీనికి సంబంధించి ఆ వివరణ కోరింది, రంగనాథ్ని సమాధానం కూడా అడిగింది. ఆల్రెడీ హైకోర్టు స్టే ఇచ్చిన వాటిని కూడా ఎప్పుడైతే కూలగొడుతున్నారో ఆ దానికి సంబంధించి వివరణ ఇవ్వాలి అని ఒక రకంగా కోర్టు ద్వారా హైడ్రాకు బ్రేకులు పడే అవకాశం ఎంతవరకు ఉంది? ప్రతిపక్షం ముందుకు రావడంతో నిజంగా ప్రజలకు తమ అండ ఉంది అని చెప్పి ఫీల్ అవుతారా? ప్రతిపక్షాలు రేపు పొద్దున్న నుంచి ఆ ఆందోళనలకు చేపట్టడానికి సిద్ధమవుతున్నాం అంటున్నారు. లక్షల మంది బీఆర్ ఆఫీస్ బీఆర్ఎస్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు, ఆ కాపాడమని వేడుకుంటున్నారు అంటూ తాజాగా హరీష్ రావు మాట్లాడిన వ్యాఖ్యలు కానీ, మరొక మిలియన్ మార్చ్ లాంటిది చేయబోతున్నాము, లక్షలాది మందితో ఆ రేవంత్ రెడ్డి ఆఫీస్నో లేదంటే క్యాంప్ ఆఫీస్నో చుట్టముట్టబోతున్నాము అంటూ ఇస్తున్న సంకేతాలు, ఇవన్నీ హైడ్రాకు బ్రేకులు వేసేందుకు కలిసి వస్తాయా లేదా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా పేదల వరకు వచ్చేయడం అనేది రేవంత్ తెగింపు నిర్ణయమా? ప్రతిపక్షాలకి ఇదే ఒక ఛాన్స్ అయ్యిందా? అందుకు ఇప్పుడు బయటకు వచ్చి మేము అండగా ఉన్నాం, మేము రక్షణగా ఉన్నాం అని చెప్పి మాట్లాడుతున్నారా?
వాస్తవంగా మూసీ సుందరీకరణ హైడ్రాకి సంబంధం లే, నేను విన్నదైతే రంగనాథ్ గారు చెప్తున్న లెక్కే. అట్లాగే మొన్న ఎక్కడో చెరువు లోపల కట్టుకున్నటువంటి ఒక ఇల్లుని పేల్చారు బాంబులతో, అది హైడ్రాకి సంబంధించిన అంశం కాదు, అది లోకల్ వాళ్ళు చేస్తున్నారు.
అవునవును.
ఇప్పుడు ఎక్కడ ఏం జరిగినా చీమ చిటుక్కుమన్నా హైడ్రా పేరు చెప్తున్నారు. హైడ్రా చేస్తున్న యాక్టివిటీ అది కాదు. హైడ్రా మొదట్లో పాజిటివ్గా వెళ్ళింది, పబ్లిక్ అందరూ హర్షించారు. తర్వాత క్రమంగా హైడ్రా మైనస్ అయింది. దానికి కారణం ఎప్పుడైతే తనకి తాను తన చుట్టూ గిరిగీసుకోవటం. ఇప్పుడు ముందు ఏమన్నారు నాగార్జున, దానికి
ఎన్ కన్వెన్షన్.
చెరువు లోపల ఉంది కొట్టేశామని చెప్పారు, వెరీ గుడ్.
అవును.
తర్వాత ఏమన్నారు, బఫర్ జోను ఎఫ్టీఎల్లో ఎవరున్నా సరే కొట్టేస్తాం, ఏ పర్మిషన్స్ ఉన్నా కొట్టేస్తాం, అట్లా ఇవ్వడం తప్పు, ఆ అధికారులకు కూడా లేఖలు రాస్తామని చెప్పారు. అంతవరకు బాగానే ఉంది. అప్పుడు ఓకే, ఎవరైనా పెద్ద పెద్దోళ్ళకే టార్గెట్ చేసినట్టున్నాళ్లే రేవంత్ రెడ్డి ధైర్యం చేశాడు కానివ్వండి. ఒకప్పుడు రోడ్ల విస్తరణప్పుడు కూడా ముందు ప్రతిఘటనలు వచ్చిన తర్వాత రోడ్లన్నీ విస్తరించబడ్డాయి కదా, ఆ విధంగా ఒక మంచి ఆలోచన చేసినట్టున్నాడు కానివ్వండి అనుకున్నారు. జనం కూడా పాజిటివ్గా నిలబడ్డారు, రంగనాథ్ గారికి అనుకూలంగా కూడా జరిగింది.
అవును.
ఎప్పుడైతే దుర్గం చెరువు హైటెక్ సిటీ ఏరియాలోనో అట్లాంటి చోట్ల నోటీసులు ఇచ్చి ఆపేశారో అక్కడ చర్చకు వచ్చింది.
కూకట్పల్లి. హ్మ్. హ్మ్.
అంటే బలిసినోడికేమో నోటీసులు ఇస్తున్నారా, బలం లేనటువంటి వాడినేమో తొక్కేస్తున్నారా? ఇక్కడ వీళ్ళు పేదలు కాదు, వీళ్ళు కూల్చింది హైడ్రా విల్లాలు, అపార్ట్మెంట్లు, ఫ్లాట్లు, ఇళ్ళు. ఇవి ఎవరున్నాయి? పర్మిషన్ తీసుకుని కట్టారా, పర్మిషన్ తీసుకోకుండా కట్టారా? పర్మిషన్ తీసుకుని కట్టారు. G H M C permission, H M D A permission, బ్యాంక్ లోన్స్ కూడా వచ్చినాయి, లోన్ కూడా కడుతున్నారు.
అవును. హ్మ్.
ఈవెన్ మొన్న అయితే వాళ్ళు గృహప్రవేశం చేసి నాలుగు రోజులు కూల్చేశారు.
హ్మ్.
ఎలాగ అక్కడ?
హ్మ్. హ్మ్.
ఇంకొకటి, ఒక భూ వివాదం, భూములకు సంబంధించిన ఏ వ్యవహారం అయినా అధికారం, అధీకృత అధికారం ఎవరికి ఉంటుంది? రెవెన్యూ శాఖ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకని? ఏనాం భూమి, పట్టా భూమి, రెవెన్యూ భూమి, రెవెన్యూ పోరం బోక, ఇట్లాగా వంద రకాల పేర్లు, వాటి వెనకాల ఉన్న హక్కులు, వాటి వ్యవస్థ ఏంటి అన్నది తెలిసేది రెవెన్యూ వాళ్ళకి.
హ్మ్.
పోలీస్ డిపార్ట్మెంట్కి ఏం తెలుసుద్ది? పోలీస్ డిపార్ట్మెంట్ కట్టా కొట్టే తెచ్చా, అటు తప్పు పడి కాదు, చట్టం చట్టానికి విరుద్ధం, ఇంతే కదా.
అవును. హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళకి రెవెన్యూకి సంబంధించిన లిటిగేషన్ ఏం తెలుస్తుంది? పోలీస్ అధికారులకు తీసుకొచ్చి ఐపీఎస్కి ఇచ్చారు, అందరూ కూడా ఇందులో పోలీసులే కదా దాంట్లో.
అవును. అవును.
వీళ్ళు కూల్చడానికి వీళ్ళకి అధికారాలు ఇచ్చారు, కానీ అసలు అది జెన్యూనా కాదా అన్నటువంటిది ఎవరు డిసైడ్ చేయాలి?
అవును. హ్మ్.
అనుమతి తీసుకున్న దాన్ని కూల్చేటటువంటిది చట్ట ప్రకారం మాకుంది కాబట్టి ఎఫ్టీఎల్ అని మాకు ఒకటి బ్లంట్గా ఒక కాగితం ఇచ్చేశారు, చెరువులకి సంబంధించినటువంటి ఎఫ్టీఎల్ లేకపోతే ఇది అన్నది.
అవును. హ్మ్.
మరి అదే అధికారులు కదా ఇదివరకు పర్మిషన్ ఇచ్చింది.
హ్మ్. అవును.
ఎఫ్టీఎల్ ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ హుస్సేన్ సాగర్ ఉందండి. హుస్సేన్ సాగర్ మనం చూస్తాం ఎంతవరకు ఉంటుంది, నెక్లెస్ రోడ్డు మధ్యలో ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
కానీ ఒకప్పటి లెక్క ఏంటి, ఇవాళ ఉన్న సెక్రటేరియట్, ఆ ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ అవన్నీ కూడా హుస్సేన్ సాగర్లోనివే,
హ్మ్.
బఫర్ జోనే కదా అది.
అవును.
ఒకప్పుడు లోయర్ ట్యాంక్ బండ్ మునిగిపోయింది ఇందిరా పార్క్ దాకా.
హ్మ్.
ఎందుకని? బఫర్ జోన్ వల్లనే కదా అది. బఫర్ జోన్ అంటే ఏంటి? ఇది పొంగిన తర్వాత ఎక్కడ దాకా పోద్దో ఆడదాకా.
అవును.
మరి అప్పుడు నిండిపోయింది కదా అది.
హ్మ్.
మరి అప్పుడు అదంతా బఫర్ జోన్ కదా, ఇవన్నీ కన్స్ట్రక్షన్స్ ఉండకూడదు కదా.
అవును.
ఇది మనం ఏం చేస్తాం, చెరువులు ఇవి ఈవెన్ పల్లెటూళ్ళలో కూడా చెరువుకు సంబంధించిన ఎఫ్టీఎల్ని కౌంట్ చేస్తారు సాధారణ.
హ్మ్. అవును.
ఎఫ్టీఎల్ అంటే అది నిండుగా ఉన్నటువంటి సందర్భం, దాంట్లో నీళ్లు లేనప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది నీళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కృష్ణానదిలో ఉంది, మీరు చూస్తారు ప్రకాశం బ్యారేజీ ఎగువనంతా కూడా పన్నెండు అడుగులు నీటి నిల్వ ఉంటుంది కాబట్టి, లేకపోతే విట్ టైంలో ఖాళీగా ఉంటుంది కిందంతా, మంచం వేసుకుని పడుకోవచ్చు మనం అక్కడ.
హ్మ్. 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 అవును. అవును.
సరే పడుకోవట్లేదు కాబట్టి నడుస్తుంది, కానీ అదంతా అక్కడ ఆ పిల్లలు ఆడుకుంటుంటారు, అదంతా చూస్తాం కదా ఎండాకాలం, అంటే ఆ ప్లేస్ అంతా ఓపెన్గా ఉన్నట్టే కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లాగున్న టైంలో అక్కడ కట్టారు కన్స్ట్రక్షన్స్.
హ్మ్.
అది చెరువు లోపల భాగమే.
అవును.
కాబట్టి వాటి మీద కూల్చడంలో తప్పు లేదు, దాన్ని చేయొచ్చు. కానీ బఫర్ జోన్ పేరుతో అది ఉన్నటువంటి నీటి ప్రవాహ ప్రాంతం అంటే అసలు హైదరాబాద్లో మూడొంతుల ప్రాంతం ఉండడానికి వీల్లేదు.
అవును.
ఇప్పుడు రోడ్ల మీద నీళ్లు నిలబడుతున్నాయి, నీటి ప్రవాహానికి అడ్డమనినే కదా ఇకప్పుడు.
హ్మ్. అవును.
పంజాగుట్టలో నీళ్లు నిలబడట్లేదా? బంజారాహిల్స్లో నీళ్లు నిలబడట్లేదా? జూబ్లీహిల్స్లో నీళ్లు నిలబడట్లేదా?
హ్మ్. హ్మ్.
మరి పరివాహకానికి అడ్డమే కదా అది.
హ్మ్.
అక్కడ ఎప్పుడో చెరువులు ఉండి ఉంటాయి కదా. నిజాం నవాబు ఇప్పుడు ఎన్ని చెరువులు ఉన్నాయి, అందులో ఇప్పుడు ఎన్ని మిగిలినాయి?
హ్మ్. హ్మ్. హ్మ్.
రైట్, మిగిలిన్న వాటిని మేము కాపాడుతున్నాం, గుడ్, దాని లోపల కబ్జాలు కాపాడు.
అవును. హ్మ్.
కానీ బఫర్ జోన్ పేరుతో తీసుకొస్తున్నది ఏంటి? హెచ్ఎండిఏ పర్మిషను, రెరా పర్మిషను, అలాగే జిహెచ్ఎంసి పర్మిషను, అట్లాగే కొన్నిటికి ఎల్ఆర్ఎస్ కూడా కట్టించుకున్నారు, రెగ్యులరైజేషన్ కూడా చేశారు కదా.
అవును. అవును. చేశారు.
చేసిన తర్వాత కూలిస్తే ఇప్పుడు వాళ్ళు ఎట్లాగా ఎక్కడికి పోవాలి?
హ్మ్.
నాశనం అవుతున్నది ఎవరు?
హ్మ్.
ప్రజలు.
ఎల్ఆర్ఎస్ చేసిందే గ- ప్రభుత్వం కదా.
అది కదా, ప్రభుత్వం నమ్మకం ఇచ్చి ఇంకో ప్రభుత్వం కూల్చేస్తే ఎట్లాగా?
ఒక ప్రభుత్వం ఇచ్చిన అనుమతిని ఇంకో ప్రభుత్వం ఎలా రద్దు చేస్తుంది? హ్మ్.
కాబట్టి అక్కడ ఖచ్చితంగా ప్రజల్లో ఒక వ్యతిరేకత వస్తుంది.
హ్మ్.
దాంతో ముందు జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడి, ఫస్ట్లో ఎవరైనా మాట్లాడారనుకోండి హైడ్రాకి, ఆ వీళ్ళందరూ కబ్జాకోరులు, వీళ్ళ మనుషులే కబ్జాకోరులు, అప్పుడు బీఆర్ఎస్ అంటే ఆ మాట అనేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
కాబట్టి కాబట్టి వాళ్ళు సైలెంట్గా ఉన్నారు ముందు.
హ్మ్. హ్మ్.
క్రమంగా ఎప్పుడైతే సాధారణ ప్రజల దగ్గరికి, మధ్యతరగతి ప్రజల దగ్గరికి వస్తుందో, ఇప్పుడు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాను మనం కంట్రోల్ పెట్టవచ్చు, కానీ సోషల్ మీడియా కూడా ఉంది కదా, అవన్నీ బయటకు వస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు కంటతడి పెడుతున్నటువంటిది, ఆ మధ్యతరగతి మహిళలు వాళ్ళు మాట్లాడుతున్న చూస్తున్నప్పుడు ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎగువ మధ్యతరగతి మధ్యతరగతి మాట్లాడుతున్నప్పుడు ఏం జరుగుతుంది, ఎందుకంటే వాళ్ళు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నారు అక్కడ ఏం జరిగింది అన్నట్టు.
అవును. హ్మ్. హ్మ్.
ఇది ఎప్పుడైతే వస్తుందో పబ్లిక్లో అదేంటిరా అనే ఆలోచన వచ్చింది. ఇవాళ దీన్ని సమర్థిస్తే రేపు పొద్దున్న తన ఇంటి పరిస్థితి ఏంటనే భయం వస్తుంది.
అవును. అవును. హ్మ్.
దాని ఇంపాక్ట్ పబ్లిక్లో వచ్చినటువంటి ప్యానిక్ని ఇప్పుడు క్యాష్ చేసుకునే పని ఆటోమేటిక్గా బీఆర్ఎస్ చేస్తుంది.
హ్మ్.
ప్రజా ప్రతిఘటనని తను క్యాష్ చేసుకుంటుంది.
హ్మ్.
అది విమర్శలు ఊపందుకుంటున్నాయి. అందుకే
హ్మ్. సార్, ఒకటి మొదట్లో మీరు అన్నట్టు ఎన్కన్వెన్షన్ మొదలెట్టినప్పుడు నోటీసులు ఇచ్చారు, తర్వాత కూడా కావూరి హిల్స్ వీటికి కూడా నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు మా ఈ అంటే మరి మూసీది దానికి సంబంధం లేదని అంటున్నారు, కానీ అక్కడ కొన్ని ఇళ్లకు మార్కులు వేశారు సార్. డైరెక్ట్ గా నోటీసులు ఇవ్వకుండా మార్క్స్ వేసి వీటిని కూలగొట్టేస్తామని చెప్పి రెండు మూడు రోజుల్లో కూలగొడతామని చెప్పి చెప్పేసి వెళ్ళిపోతున్నారు అనేది డైరెక్ట్ గా బాధితులు చెబుతున్న మాటే. అది అంటే పేదల ఇల్లుకి వచ్చేసరికి నోటీసులు ఇవ్వరా, పేదల ఇల్లుకి వచ్చేసరికి డైరెక్ట్ గా మార్కింగ్ వేసి కూలగొట్టేస్తారా అనేది కూడా ఇక్కడ ప్రశ్న.
అంటే ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఉంది. మూసీ పరివాహకానికి మాకు సంబంధం లేదు అని ఓపెన్గా అధికారికంగా చెప్పేసింది హైడ్రా.
హైడ్రాకా? ఉమ్.
హైడ్రా చెప్పేసింది. అది నీటిపారుదల శాఖ ద్వారా చేయిస్తుండాలి.
ఉమ్.
రెవెన్యూ, నీటిపారుదల శాఖ, జిహెచ్ఎంసీ ముగ్గురు కలిసి చేస్తూ ఉండాలి.
ఉహు.
అది వాళ్ళ టీమ్గా చేస్తూ ఉండాలి.
ఉమ్.
ఎందుకంటే మార్కింగ్లు వేస్తున్నారు అంటే అది రెవెన్యూ వాళ్ళు చేయగలరు, హైడ్రా చేయలేదు.
ఉమ్. అవును, అక్కడ ఎంఆర్ఓ కూడా వచ్చి చెప్తున్నారు కదా వీళ్ళకి టూ బిహెచ్కేలకి తరలిస్తాం వీళ్ళని, కాకపోతే వీళ్ళు వద్దు అంటున్నారు.
హైడ్రాకి మార్కింగ్లు చేత కాదు. అదే హైడ్రాకి సహజంగా అది కుదరదు.
ఉమ్, ఉమ్,
బేసిక్గా లాంగ్ స్టాండింగ్ వ్యూలో అయితే మంచి ఆలోచన. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ టైంలో పరిష్కరించకపోతే ఆ శాశ్వతంగా అట్లా ఉంటుంది. ఇప్పుడు ఎప్పుడు మూసీ నది పొంగినప్పుడల్లా వీళ్ళందరూ మునిగిపోతారుగా, సఫర్ అవుతారు కదా.
అవును అవును. ఉమ్,
ఇప్పుడు మీకు విజయవాడలో మీరు అబ్జర్వ్ చేయండి, ఇప్పుడు మొన్న సింగనగర్ ఇదంతా ఉంది కదా, సింగనగరు కుంద నుంచి కుందావారి కంట్రీ దాకా, అంటే ఫ్లైఓవర్ దిగిన దగ్గర నుంచి కుందావారి కంట్రీకి దాకా ఒకప్పుడు కృష్ణా నది లోపల ఇల్లు కట్టుకున్నోళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
ఒకప్పుడు భాస్కరరావుపేట డిపో బస్ స్టాండ్ ఇప్పుడు ఉంది కదా, కొత్త బస్ స్టాండ్, ఈ బస్ స్టాండ్ ఉన్న ప్లేస్లో పాకలేసుకుని ఉండేవాళ్ళు.
అవును అవును. ఉమ్, ఉమ్,
అలాగే హైవేకి అటు ఇటు పాకలేసుకుని ఉండేవాళ్ళు. వాళ్ళందరినీ ఏం చేశారు, దానివలన ఆ ప్రాంతానికి ఇబ్బంది అవుతుంది అన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళని బాధ్యతాయుతంగా అక్కడి నుంచి వెళ్ళమంటే వాళ్ళు వెళ్ళన్నారు.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళందరూ వన్ టౌన్లో కూలీ పనులు చేసుకుంటారు, ఆ బీసెంట్ రోడ్డు ఇట్లాంటి చోట్ల కూలి పనులు చేసుకునే కుటుంబాలు అనమాట. అవన్నీ దగ్గర కాబట్టి అక్కడ పాకలు వేసుకుని ఉంటున్నాం అని చెప్పేసి వాళ్ళకి అక్కడ కరెంటు ఉండేది, పన్ను కట్టించుకునేవాళ్ళు, మంచినీళ్ళ పైపులు కూడా ఉండే ఆ ఏరియాలో, గవర్నమెంట్ మంచినీళ్ళ పంపులు ఉన్నాయి ఆ ఏరియాలో.
అవును. ఉమ్, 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 ఉమ్,
అట్లాంటివన్నీ చేసుకొచ్చినాయి ఎలక్షన్స్ ఓట్లు వాళ్ళందరూ కూడా, అదొక డివిజన్ అవన్నీ కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఏం చేశారు వాళ్ళందరినీ కూడా ఓ లారీ పట్టుకొచ్చి ఆ ఇంట్లో సామాన్లన్నింటినీ లారీలో వేసి వీళ్ళని కూడా తీసుకెళ్ళి ఒక చేతికి తాళం చేతులు ఇచ్చి ఒక ఇంట్లో వదిలిపెట్టారు.
ఉమ్, ఉమ్,
అక్కడ సిస్టమేటిక్గా ఖాళీ చేయించారు.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ కొంత గొడవ అయింది, కానీ సిస్టమేటిక్గా చేసుకెళ్ళారు.
ఉమ్,
చేయడం వల్ల అది లాంగే. ఇప్పుడు ఎక్కడ సింగనగరు, ఎక్కడ బస్ స్టాండ్, కృష్ణలంక ఎక్కడ, సింగనగర్ ఎక్కడ, దాదాపు ఏడెనిమిది కిలోమీటర్ల అవతల ఉంటుంది.
అవును అవును. ఉమ్,
కానీ మొదట్లో విభేదించిన వాళ్ళు అన్ని పార్టీలు సంయుక్తంగా పనిచేసినాయి. ఇందులో కొంతమంది నాయకులకి పదిళ్ళు పదిహేను ఇళ్ళు వాళ్ళకి చెప్పిన వాళ్ళకి రాయిపించుకున్నారు ఆ టైంలో. చూసి చూడనట్టు పోయింది ప్రభుత్వం కూడా.
ఉమ్, అవును.
కొంతమంది నాయకులు ఆ టైంలో కార్పొరేటర్లుగా ఉన్నవాళ్ళు పది నుంచి పాతికిళ్ళు ఒక్కొక్కళ్ళు సంపాదించుకున్నారు వివిధ పేర్లతో.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏ పేరు చెప్తే వాళ్ళకి పేరున పట్టాలు రాసి ఇచ్చేశారు, ఇళ్ళు ఇచ్చేశారు, కట్టిన ఇళ్ళు.
ఉమ్, ఉమ్,
అట్లాగే అంటే అలా ఆ విధంగా లంచం అనమాట వాళ్ళకి జరిగింది.
అదే. ఉమ్,
వాళ్ళు దాంతో వాళ్ళు సైలెంట్ అయిపోయారు. ఫైనల్గా ఇక్కడ డివిజన్స్ అన్నీ అక్కడికి వెళ్ళిపోయినాయి.
ఉమ్,
అట్లాగే ఇక్కడ కూడా గొడవ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఖాళీ చేయించాలి, లేకపోతే ఎందుకంటే మూసీ నది పరివాహక ప్రాంతం అది.
ఉమ్,
ఇంకోటి మీరు అంటున్నారు నోటీసులు, నోటీస్ ఎప్పుడు ఇస్తారు?
ఉమ్, ఉమ్,
ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకుని ఉంటే. ఈ కట్టేవాడు నోటీస్ ఇచ్చి కట్టలేదు కదా, నది లోపల కదా కట్టింది.
ఉమ్, ఉమ్, అవును.
నది లోపల కట్టిన తర్వాత నది ప్రవాహానికి నువ్వు అడ్డుకుంటే దాన్ని ఎట్లాగా కూల్చొచ్చు. కాకపోతే
కానీ కట్టేవాడు పర్మిషన్ తెచ్చుకుని కట్టాడు, అదే కదా ఇక్కడ.
కట్ల పర్మిషన్లు తీసుకోలే వీళ్ళు. మూసీ పరివాహకం దాంట్లో పర్మిషన్స్ ఏం లేవు.
ఉమ్. ఆ, మూసీ ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
కాకపోతే ఇక్కడ సమస్య ఏంటంటే వాళ్ళకి నువ్వు రోడ్డు వేసేసావు, కరెంట్ ఇచ్చేసావు, నీళ్ళు ఇచ్చేసావు, అంటే ప్రభుత్వం వాళ్ళని యాక్సెప్ట్ చేసేసింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఇట్లాంటి టైంలో వాళ్ళకి నోటీస్ ఇవ్వడం బెటర్. ఇచ్చి నీకు సో అండ్ సో చోట ఇల్లు కేటాయిస్తున్నాం అబ్బా, అడిగిపో, నెల రోజులు టైం ఇస్తున్నాం అని చెప్పి ఆ డోర్ నెంబరు ఆ ఇంటి నెంబరు కూడా చెప్పే ఇచ్చే చేతికి.
అవును. అవును.
అప్పుడు కూడా వెళ్ళకపోతే తీసుకెళ్ళు, నువ్వు తీసుకెళ్ళి వదిలిపెట్టు, తప్పులేదు. ఈ టైంలో ఏమంటే కొంతమంది దొంగ నిర్వాసితులు వస్తారు. అకస్మాత్తుగా చిన్న సైజు షెడ్ కట్టుకును, చిన్న సైజు దాన్ని ఏమంటారు చెప్టాగా పట్టా లాంటిది కట్టేసేసి ఇది నా ఇల్లు, నేను పాతికేళ్ళ నుంచి ఉంటున్నానని కూడా చెప్తాడు ఒక్కొక్కడు. అట్లాంటి కొన్ని దొంగ వస్తాయి, వాటిని చూసి చూడనట్టు పోతా వదిలేయాలి. కొంతమంది నాయకులు నాకు పది ఇళ్ళు కావాలంటుంటారు అక్కడ, అవి ఎట్లా చేయాలి, ఇదంతా ప్రభుత్వానికి ఒక పెద్ద పరీక్ష. ఆ టైంలో ఇక్కడ ఏంటంటే రాజకీయ పార్టీలు అధికారులు అందరూ జాగ్రత్తగా సిస్టమేటిక్గా ఆలోచించి చేశారు విజయవాడలో. దానివల్లనే ఇవాళ మీకు మనకి కృష్ణలంక హైవే కానీ, తర్వాత నా బస్ స్టాండ్ కుదిరింది, అలాగే కాలువగట్లన్నీ, ఈవెన్ గాంధీనగర్ కాలువగట్లు కానీ, ఒకప్పుడు సామూర్తి రోడ్డు అంటే ఇప్పుడు మీకు అది ఇవి ఉన్నది కదా, డిమార్ట్ అవన్నీ ఉన్నాయి కదా, ఒకప్పుడు అవన్నీ కూడా పాకలే కాలువగట్లన్నీ, అన్ని కాలువగట్లు పాకలే, బందర్ కాలువ, ఏలూరు కాలువ, రైవస్ కాలువ, అన్ని చోట్ల పాకలు ఉండే, అన్నిటిని తీసేసి అక్కడికి పంపించగలిగారు, కమిట్మెంట్తో చేశారు.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
ఇక్కడ కూడా అట్లాంటి చిత్తశుద్ధి ఉంటే పర్లేదు. కానీ నా డౌట్ అల్లా అంటే ఈ కమిట్మెంట్ సంగతి వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం.
హ్మ్. హ్మ్.
మూసీ సుందరీకరణకు అయ్యే పని వీళ్ళ వల్ల అవుతుందా? లక్షా యాభై వేల కోట్లు అవుతుందట అది.
హుహు. హ్మ్.
అరే సూపర్ సిక్స్ పథకాలు చేయడానికి వీళ్ళ వల్ల కాల,
హ్మ్.
లక్ష యాభై వేల కోట్లు పెట్టి చేయగలుగుతారా వీళ్ళు?
అంటే గతంలో దుర్గం చెరువు చేశారు కదా సార్, అంటే ఎంత భారీ మొత్తం కాకపోయినా.
ఎన్నాళ్ళ క్రితం అది, ఎవరి హయాంలో అది?
హ్మ్. అది కేసీఆర్ హయాంలో.
మరి అట్లాంటి కమిట్మెంట్ ఇక్కడ ఉందా వీళ్ళకి?
హ్మ్. అంటే అదే ఆ దాని మీద ఆల్- ఆయన మార్క్ ఉంది కాబట్టి ఇప్పుడు మూసి సుందరీకరణ చేసి రేవంత్ మార్క్ వేసుకోవాలనుకుంటున్నారేమో.
అన్ని వేల కోట్లు కాలేదుగా, లక్షన్నర కోట్లు కాలేదు కదా.
అదేలేండి.
ఇక్కడ సమస్య ఏంటంటే ప్రభుత్వపు యొక్క ఆర్థిక పరిస్థితి.
ఉమ్, ఉమ్, ఉమ్.
కేసీఆర్ ఉన్నప్పుడు డబ్బులు విపరీతమైన ఫ్లో ఉంది, చేయగలిగాడు ఫస్ట్ టర్మ్.
అవును.
సంక్షేమ పథకాలు పెరిగిన తర్వాత డబ్బులు చేతులు ఆడికి ఇబ్బంది పడ్డాడు ఆయన, జీతాలు ఇవ్వలేక ఇవన్నీ వాటి వల్లే కదా సఫర్ అయింది తను.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
తను చెప్పిన దళిత బంధువులు అంటే ఎందుకు చేయలేకపోయాడు?
అదే అదే.
అందుకే కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు నీ సూపర్ సిక్స్ పథకాలకి డబ్బులు లేవని నువ్వు పక్కన చెప్తా, లక్ష యాభై వేల కోట్లు నువ్వు చేయగలవా?
ఉమ్,
ఇదేమవుతుందంటే ఇప్పుడు నువ్వు వీళ్ళు రేపు పదహారు వేల ఇళ్ళు ఇచ్చారు, వీళ్ళు ఇస్తారు ఇక్కడి నుంచి తీసుకెళ్ళడానికని.
ఉమ్,
రేపు పొద్దున ఏమైపోతుంది, మధ్యలో ప్రాజెక్ట్ ఆగిపోయింది అనుకోండి, ఈ ప్రభుత్వం దిగిపోయింది అనుకోండి, వీళ్ళు ఓట్ల కోసం వదిలేశారనుకోండి, వీళ్ళకి రెండు ఇళ్ళు అవుతాయి, ఇక్కడదెక్కడ ఉంటుంది, అక్కడదక్కడ ఉంటుంది,
ఉమ్, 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 ఉమ్.
అది సమస్య అయిపోతుంది.
సార్, ఒక రకంగా బీఆర్ఎస్ఏ కాదు బీజేపీ కూడా రాజకీయం చేయాలనుకుంటుందా? మొదట్లో ఆ, హైడ్రాని యాక్సెప్ట్ చేశారు, స్వాగతించారు, హైడ్రా లాంటిది ఉండాలి అన్నారు. ఇప్పుడు హ- అదే హైడ్రాని వ్యతిరేకిస్తున్నారు అదే భారతీయ జనతా పార్టీ నాయకులు.
భారతీయ జనతా పార్టీలో భిన్న వాదనలు కనిపించినాయి నాకు. రఘు రఘునందన్ రావు లాంటి వాళ్ళేమో హైడ్రాని స్వాగతిస్తున్నారు, సమర్థిస్తున్నారు, అది రాష్ట్రం అంతా ఎక్స్పాండ్ కావాలంటున్నారు సంజయ్ ఇట్లాంటి వాళ్ళు.
సం- సంజయ్ సంజయ్ బండి సంజయ్ అదే అదే ఉమ్.
అదే సందర్భంలో ఈటెల రాజేందర్, కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు హైడ్రా వద్దంటున్నారు.
అవును.
అది వాళ్ళందరూ కూర్చుని ఒకసారి ఆలోచించుకుని డెసిషన్ తీసుకోవాలి, ఇది రైటా రాంగా అన్నటువంటి.
ఏ పార్టీ ఉమ్మడిగా ఒక అభిప్రాయం మీద ఉండాలి.
ఉమ్,
కాంగ్రెస్లో అట్లా లేదు, కాంగ్రెస్ వాళ్ళందరూ సమర్థిస్తున్నారు.
ఉమ్, ఉమ్, అవును.
అదే సందర్భంలో మా ఇంటికి వస్తుంటే ప్రాబ్లం అని సంగారెడ్డిలో జై అతను లాంటోడు మాట్లాడుతున్నారు, జగ్గారెడ్డి లాంటి వాళ్ళు, మా మా ఏరియాకి రావద్దు, మిగతాది హైదరాబాద్లో చేస్తుంటే కరెక్టే అని.
ఉమ్, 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 ఉమ్,
అదే సందర్భంలో బీఆర్ఎస్ వాళ్ళందరూ వ్యతిరేకిస్తున్నారు, ఎవరు సమర్థించట్లేదు హైడ్రాని.
ఉమ్, ఉమ్, ఉమ్. కా- కానీ హైడ్రా అనేది హైదరాబాద్ వరకే పరిమితమా సార్?
బీజేపీలో మాత్రం భిన్నభావాలు ఉంటున్నాయి. అది చెక్ చేసుకోవాలి.
ఒక రకంగా తెలంగాణ అంతా కాదా?
తర్వాత రాష్ట్రం అంతా కూడా పెడతారని కదా ప్రచారం జరుగుతుంది, ఇక్కడ సక్సెస్ అయితే పెడతారని.
అదే కదా.
కాకపోతే ఈలోపు వివాదాలు వచ్చినాయి కాబట్టి ఎక్స్పాండ్ చేయకపోవచ్చు
ఉమ్, ఉమ్. కానీ ఒకటి సార్, ఇందులో హైడ్రాకి బ్రేకులు ఎప్పుడు పడతాయి, ఎలా పడతాయి అనేది ఇప్పటికే కోర్టు దీని మీద సీరియస్ అయ్యింది అనేది ఓకే, ఆయన రంగనాథ్ వెళ్తారా, ఏం చెప్తారు, ఆ, ఏంటనేది. కానీ స్టే ఇచ్చిన ఇళ్లను కూడా కూలగొట్టడం అంటే కోర్టు ఉత్తర్వులను ధిక్కరించినట్టే కదా.
ఆటోమేటిక్. ఇప్పుడు ఆయన వెళ్ళారు, ఆల్రెడీ అటెండ్ అయ్యారు కొద్దిసేపటి క్రితం. అటెండ్ అయిన తర్వాత జడ్జి గారు ఆ ఎంఆర్ఓ మీద యాక్షన్ తీసుకోమన్నారు.
ఉమ్, అవును.
ఎంఆర్ఓ చెప్పాడండి అని చెప్పారనమాట.
ఉహు,
ఎంఆర్ఓ చెప్తే మీరు అట్లా చేసేస్తారా, అసలు ఎంఆర్ఓ ఆయన మీద చర్య తీసుకోమని చెప్పారు.
ఉమ్, ఉమ్,
నడిచింది.
ఉమ్, ఉమ్,
బేసిక్గా ఎప్పుడు కూడా వీటిట్లో అధికారులు చివరిలో ఇరుక్కుంటుంటారు, ఇబ్బంది పడుతుంటారు.
ఉమ్, ఉమ్,
దానికోసం వ్యవస్థ ఆపాల్సిన పని లేదు. ఇప్పుడు రోడ్ల విస్తరణ లాంటిది కనుక సక్రమంగా జరిగిందంటే ఎందుకు జరిగింది?
ఉహు,
ఎంతోమంది అధికారులు ఇబ్బందులు పడ్డారు అక్కడ సహజంగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాకపోతే హైడ్రా నేననేదల్లా నువ్వు చేస్తే అందరికీ చేయి, ఒకటికి నోటీసులు ఇవ్వడం ఒకటికి లేకుండా చేయబాక.
ఉమ్. అదే కదా. ఉమ్,
ఇంకొకటి, ఎవరైతే అమ్మిన వాళ్ళ చేత బిల్డర్ల చేత వాళ్ళకి డబ్బులు ఇప్పించు, లేదా
ఉమ్,
వాళ్ళనట్ట నడి రోడ్డు మీద వదిలేయడం ఏంటి? లక్షల రూపాయలు ఒక మధ్యతరగతోటి జీవితకాలం సంపాదన తీసుకొచ్చి ఒక ఇంటి మీద పెట్టాక ఆ ఇల్లు కూల్చేసి రోడ్డు మీద పడేస్తే ఏంటి వాళ్ళ బతుకు?
ఉమ్, ఉమ్, ఉమ్,
అంత ఆలోచన రాహిత్యంగా ఎట్లుంటుందో ప్రభుత్వం.
అవును. ఉమ్,
ఇంతకుముందు ఒకప్పుడు ఇదే రేవంత్ చెప్పాడు, కేసీఆర్ టైంలో అయ్యప్ప సొసైటీలో ఇల్లు కొలుస్తుంటే రెగ్యులరైజ్ చేసే అధికారం నీకుంది, ఎందుకు చేయవు, ఎంతమంది చేయట్లేదు, జూబ్లీ హిల్స్ కబ్జా కాదా, బ బంజారా హిల్స్ కబ్జాలు కాదా, అవన్నీ చేసి ఇక్కడ ఎందుకు చేయవని.
ఉమ్, అవును. అవును. ఉమ్,
మరి అట్లాంటప్పుడు నువ్వు చేయాలి కదా వీళ్ళకి.
అవును. ఉమ్,
ఏ ఎల్ఆర్ఎస్ వేస్తావు, బీఆర్ఎస్ వేస్తావు, బీపీఎస్ వేస్తావు, తీసుకుని రెగ్యులరైజ్ చేస్తే అయిపోయేది కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
కా అదే చెరువు లోపల ఉన్నది, ఇబ్బంది ఉంది, దాని మీద చెప్పి వాళ్ళకి చెయ్యి చర్య.
ఉమ్, ఉమ్.
కానీ అట్లా చేయడం కరెక్ట్ కాదు కదా సమస్య.
రేపు ఆ, భారీ ఎత్తున ప్రజా ఉద్యమాలు లేదంటే ఆందోళనకు సిద్ధమవుతున్నాం అనేది ఆల్రెడీ హరీష్ రావు చెప్పిన, బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నా. రేవంత్ తనకు తానే ఒక పెద్ద పరీక్ష పెట్టుకుంటున్నారా? రేపొద్దున నిజంగా ఆ ఆందోళన ఉద్యమాలు మొదలైతే అది రేపొద్దున ఇబ్బంది కదా ఆయనకి?
ఒకటి బీఆర్ఎస్కు ఒక లైఫ్ ఇస్తున్నాడు రేవంత్, టాపిక్లు ఏవి లేవు అనుకున్నారు, టాపిక్లు రేవంతే ఇస్తున్నాడు.
అవును. ఎస్.
పబ్లిక్ స్పందన ఎట్టుంటుంది అన్న దాని మీద ఫ్యూచర్ ఆధారపడి ఉంటుంది. రేపు పొద్దున్న నిజంగా పబ్లిక్ వాళ్ళంతటా వాళ్ళు స్వచ్ఛందంగా లక్షలాది మంది వచ్చారనుకోండి, ఇక ఎవడ ఆగడు. రేపు పొద్దున్న బీజేపీ ముందుకు వస్తే అందరూ దిగుతారు రోడ్డు మీదకి.
అవును.
అదే జనం రాలేదనుకోండి, ఇదో రాజకీయ డ్రామాగా, అంటే ఒట్టి బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళే కనబడ్డారనుకోండి, ఇదో రాజకీయ డ్రామాగా కొట్టేస్తారు.
అవును. ఉమ్.
అప్పుడు కాంగ్రెస్కి మరింత బూస్ట్ వచ్చినట్టు అవుతుంది.
అంతేనా? రైట్ రైట్ సార్, చూద్దాం. మొత్తానికి రేవంత్ రెడ్డి ఒక పెద్ద పరీక్షను ఎదుర్కోబోతున్నారా? ప్రతిపక్షాలు ఇప్పుడు ముందుకు వచ్చినాయి, ప్రజలకు అండగా ఉన్నాం, రక్షణగా నిలుస్తున్నాం అన్నట్టు బీఆర్ఎస్, ఇటు బీజేపీ కూడా చెప్తోంది. మరి వీళ్ళిద్దరూ నిజంగా ప్రజలతో ఆందోళన భారీ ఎత్తున చేస్తే అది రేవంత్ రెడ్డి నిర్ణయం ఏమైనా మార్చుకుంటారా? హైడ్రాకు బ్రేకులు పడే అవకాశం ఉందా లేదా? వేచి చూద్దాం.